జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసినది అరణ్యకాండం 15వ సర్గలో ఉన్నాం. 14వ సర్గలో జటాయువు శ్రీరాముడు సంభాషించడం కనిపిస్తుంది. 15వ సర్గ. లక్ష్మణుడు పంచవటిలో సుందరమైన పర్ణశాలను నిర్మించుట. పిమ్మట శ్రీరాముడు అనేక విధములైన దుష్ట సర్పములతోనూ మదించిన ఏనుగులతోనూ ఇతర మృగములతోనూ వ్యాప్తమైన పంచవటిని చేరి తేజస్సుతో ప్రకాశించుతున్న సోదరుడైన లక్ష్మణునితో ఇట్లు పలికెను. లక్ష్మణ, అగస్త్య మహర్షి చెప్పిన ప్రదేశమునకు వచ్చినాము. ఇక్కడ అరణ్యమంతా పుష్పించి ఉన్నది. ఈ ప్రదేశమే పంచవటి. ఈ అరణ్యమునంతా పరికించి మనము ఏ ప్రదేశమునందు ఆశ్రమము నిర్మించుకున్న బాగుండునో నిర్ణయించుము. నీవు ఈ కార్యమునందు నేర్పుగలవాడవు కదా. వన సౌందర్యము, స్థల సౌందర్యము ఉండునది. సమిధలు, పుష్పములు, కుశలు సమీపములో దొరుకునది. జలాశయమునకు దగ్గరగా ఉండునది. సీత నీవు నేను సుఖముగా నివసించుటకు తగినది అయిన ప్రదేశమును చూడుము. శ్రీరాముని మాటలు విని లక్ష్మణుడు అంజలి ఘటించి సీత సమక్షమున శ్రీరామునితో ఇట్లనెను. శ్రీరామ, నీవు ఎన్ని సంవత్సరములున్నను నీవున్నంతకాలము నేను నీవు చెప్పినట్లు చేయవలసిన వాడనే కాని స్వతంత్రుడను కాను. అందుచే నీవే ఒక రమ్యమైన ప్రదేశమును నిర్ణయించి అక్కడ ఆశ్రమము నిర్మించుమని నన్ను ఆజ్ఞాపించుము. లక్ష్మణుడు పలికిన ఆ మాటలకు సంతోషించి శ్రీరాముడు బాగుగా విమర్శ చేసి సకల గుణములతో కూడిన ఒక ప్రదేశమును ఎన్నుకొనెను. రమ్యమైన ఆ ప్రదేశము ఆశ్రమమునకై ఉపయుక్తమని చెప్పుతూ శ్రీరాముడు దానిపై నడిచి వెళ్ళుచు ప్రేమగా లక్ష్మణుని చేయి పట్టుకొని ఇట్లనెను. లక్ష్మణ, ఈ ప్రదేశము సమముగా ఎత్తుపల్లములు లేకుండా ఉన్నది. చుట్టూ పుష్పించిన వృక్షములతో శోభాయుక్తముగా ఉన్నది. ఇక్కడ యథావిధిగా పర్ణశాలను నిర్మించుము. పద్మములతో శోభించుతున్న రమ్యమైన పద్మ సరస్సు సూర్యుని వంటి సుగంధయుక్తములైన పద్మములతో ఇతడికి సమీపమునందే కనబడుతున్నది. అగస్త్య మహాముని చెప్పిన విధముగా పుష్పించిన వృక్షముల చేత ఆవరించబడినది, హంస కారండవ పక్షులచే నిండినది, చక్రవాక పక్షుల చేత ప్రకాశింపచేయబడినది అయిన రమ్యమైన గోదావరి నది కూడా కనబడుతున్నది. ఈ పర్వతములను చూడుము. ఇవి మృగముల గుంపులతో నిండి రమ్యములై ఉన్నవి. వీటిలో అనేకమైన గుహలున్నవి. అవి నెమళ్ల కూతల ధ్వనుల చేత ప్రతిధ్వనించుతున్నవి. ఈ పర్వతములు చాలా ఎత్తుగా ఉన్నవి. వీటికి నలువైపులా వికసించిన వృక్షములు ఉన్నవి. ఇవి మిక్కిలి దూరమునందు కానీ మిక్కిలి దగ్గరలో కానీ లేవు. ఈ పర్వతములపై బంగారు, వెండి, రాగి ధాతువులు అంతటా నిండి గవాక్షముల వలె ఉన్నవి. వాని వలన ఈ పర్వతములు అందమైన వర్ణ రచనల చేత ప్రకాశించు ఏనుగుల వలె ఉన్నవి. ఈ పర్వతములు సాల, తాల, తమాల, పనస, ఆమ్ర, నివార, తిమిస, పున్నాగ వృక్షములతో ప్రకాశించుచున్నవి. చూత, అశోక, తిలక, చెంపక, కేతక వృక్షముల చేతను, పువ్వులతో నిండిన పొదలు లతలు చుట్టుకొన్న ఇతర వృక్షముల చేతను ఆవరించబడి ఉన్నవి. చందన, స్పందన, నీప, పర్ణాస, లికుచ, ధవ, అశ్వకర్ణ, ఖదిర, షమి, కింశుక, పాటల వృక్షముల చేత కూడా ఆవరించబడి ఉన్నవి. ఓ లక్ష్మణ, ఈ ప్రదేశము పుణ్యమైనది, పవిత్రమైనది, అనేక మృగ పక్షులతో నిండి ఉన్నది. అందుచేత ఇక్కడే నివసించదము. ఈ జటాయువు కూడా మనతో ఇక్కడే నివసించును. మహాబలశాలి అయిన లక్ష్మణుడు శ్రీరాముని మాటలు విని అతని కొరకై అతి శీఘ్రముగా ఒక ఆశ్రమమును నిర్మించెను. అతడు మట్టిని ఎత్తుగా చేసెను, మంచి స్తంభములను నిలిపెను, పొడవైన వెదుళ్లతో వెనుబద్ద ఏర్పాటు చేసెను. జమ్మి కొమ్మలు పరిచి దృఢమైన పాశములతో వాటిని కట్టి వానిపై దర్భలు, రెల్లుగడ్డి, ఆకులు కప్పెను. నేలను సమముగా చేసెను. ఈ విధముగా విశాలముగాను అందముగాను చూడముచ్చటగాను గొల్పునట్టి ఉన్న పర్ణశాలను శ్రీరాముని నివాసము కొరకై నిర్మించెను. ఈ విధముగా పర్ణశాలను నిర్మించి లక్ష్మణుడు గోదావరి నదికి వెళ్ళి స్నానము చేసి కొన్ని పద్మములు ఫలములు సేకరించి తిరిగి వచ్చెను. పుష్పములతో దేవతా పూజ చేసి యథాశాస్త్రముగా శాంతి కూడా చేసి ఆశ్రమ స్థానము సిద్ధమైనదని చెప్పి రామునకు చూపెను. శ్రీరాముడు సీతా సమేతుడై లక్ష్మణుడు నిర్మించిన ఆ సుందరమైన ఆశ్రమమును చూచి చాలా సంతోషమును పొందెను. శ్రీరాముడు మిక్కిలి సంతోషించి లక్ష్మణుని గాఢముగా కౌగలించుకొని ప్రేమగా ఇట్లు పలికెను. లక్ష్మణ, నీవు సర్వసమర్థుడవు. నీవు చాలా గొప్ప పని చేసితివి. నీ విషయమున సంతోషించినాను. అందుచేతనే నీకు పారితోషికముగా ఈ ఆలింగనమును ఇచ్చుచున్నాను. నీవు ఇతరుల భావము తెలుసుకొనగలవాడవు, చేయదగిన కార్యములు తెలిసినవాడవు, ధర్మములు తెలిసినవాడవు. అట్టి నీవు నాకు రక్షకుడుగా ఉండుటచే ధర్మాత్ముడైన నా తండ్రి మరణించినను మరణించనట్లే తండ్రిలాగా నీవు నాకు అన్నీ సమకూర్చి పెడుతున్నావు. శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లు పలికి అనేక ఫలములు గల ఆ ప్రదేశమునందు చాలా సుఖముగా నివసించెను. స్వర్గలోకములో దేవేంద్రుడు నివసించినట్లు ధర్మాత్ముడైన ఆ శ్రీరాముడు ఆ ఆశ్రమములో సీత లక్ష్మణుడు సేవింపగా కొంతకాలము నివసించెను. శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండలోని 15వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.